ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మొబైల్ టీవీ వ్యాన్తో ప్రచారం గావించారు. నల్గొండ జిల్లా చండూరు మండలం గొల్లగూడెం మరియు పుల్లెంల గ్రామంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశ ప్రజలకు ఉచిత వైద్యం, ఉచిత గ్యాస్, ఉజ్వలయోజన పథకాలను గ్రామ గ్రామాన మొబైల్ టీవీ వ్యాన్తో ప్రచారం చేపట్టారు. బ్యాంకుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలను చండూరు ఎస్బీఐ మేనేజర్ సయ్యద్ నాబీ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి బ్యాంకుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటిని వివరించారు. ఈ కార్యక్రమంలో SBI field officer Vinod, Pullemla sarpanch Sandhyarani, secretary Prabhu, Gollaguda sarpanch Sapidi Ramulu, ఉప సర్పంచ్ బోయిన రఘు తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ఉద్దేశించి మాట్లాడినందుకు మన సర్పంచ్ గారైనటువంటి శ్రీమతి సంధ్యారాణి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారైనటువంటి ప్రభువర్ధన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన గ్రామ పంచాయతీ పుల్యాంలకు విచ్చేసినటువంటి ఎస్బీఐ మేనేజ్మెంట్ వారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. ఈ వికసిత సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను స్లైడ్ షో ద్వారా మీరు 7 నిమిషాల నిడివి కలిగిన స్లైడ్ షోను చూడడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మీకైనా డౌట్స్ కానీ మీకైనా అర్థం కాని ఏమైనా విషయాలు ఏమైనా ఉంటే మేనేజర్ గారిని అడిగి మీ యొక్క డౌట్స్ నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఏర్పరచుకొని మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనందరికీ ఒక ప్రతిజ్ఞని పూనుకున్నారు. ఆ ప్రతిజ్ఞ మనం కూడా పూనుకోవాల్సిందిగా కార్యక్రమంలో భాగం. దయచేసి అందరు నిలబడి ప్రతిజ్ఞ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతిజ్ఞ నేను చదువుతాను, మీరు కూడా చదవండి దయచేసి. మన సంకల్పం వికసిత భారత్ 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన ఆత్మనిర్భర దేశంగా తయారు చేస్తాను. వలసవాద మనస్తత్వ ఆలోచనల జాడలను పూర్తిగా విడనాడతాను. భారతదేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం నాకు గర్వకారణం. ఐక్యమత్యాన్ని బలోపేతం చేయడానికి కృషి చేసి దేశాన్ని రక్షించే వారిని గౌరవిస్తాను. భారతదేశ పౌరునిగా నా బాధ్యత గుర్తించి విధులను నిర్వహిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ ప్రతిజ్ఞలో పాల్గొన్నటువంటి పుల్లెంల గ్రామ ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. కార్యక్రమంలో ముందుకెళ్లే ముందు మన యొక్క గౌరవనీయులైనటువంటి శ్రీమతి సర్పంచ్ గారైనటువంటి శ్రీమతి సంధ్యారాణి గారిని వాళ్ళ యొక్క రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి బ్యాంకు మేనేజర్ గారికి, ఫీల్డ్ ఆఫీసర్ గారికి, గ్రామ ప్రజలకు, గ్రామ సెక్రటరీ గారికి పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారం. గతంలో కూడా 2 సంవత్సరాల క్రితం మన పాల కేంద్రం దగ్గర ఈ కార్యక్రమం కాకపోతే మేనేజర్ గారు ఇట్లా వచ్చి చేసిండ్రు, ఫామ్స్ ఇట్లా నింపేయడం జరిగింది. అవి మరి ఏమవుతున్నాయో నాకైతే మరి తెలియదు కానీ మరి కొందరు ఏమన్నారంటే మేము కడుతున్నాం కానీ మరి మాకు అది అసలు రావట్లేదు ఇన్సూరెన్స్ అనేది ఇద్దరు ముగ్గురు అనడం జరిగింది. కాకపోతే ఆ టైంలో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేకపోవడం, అందరు కొంతమంది ఏం చేస్తున్నారంటే జీరో అకౌంట్ చేసేస్తున్నారు. ఆ టైం కట్ అయ్యే టైంకు బ్యాంక్లో అమౌంట్ లేకపోయినా కూడా ఆ స్కీమ్ అనేది వర్తించదు. అందుకని మనం ప్రతి ఒక్కరము ఎప్పుడు మినిమం బ్యాలెన్స్ ఉంచుకోవాలి బ్యాంకులలో. ఈ స్కీమ్ కట్టినందువల్ల మనకు ఆ కట్టే టైంకు బ్యాంకులో డబ్బులు లేకపోయినా కూడా ఈ స్కీమ్ మనకు వర్తించదు. ప్రతి ఒక్కరు ఇది పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఫామ్స్ అనేది తీసుకొని నింపేయగలను మా యొక్క మనవి.
ఒకటి పెట్టింది, అదే ఎన్ఎల్ఎం. కోటి రూపాయలది ప్రాజెక్ట్ ఉంటుంది, 50 లక్షలది ప్రాజెక్ట్ ఉంటుంది. మీరు 50 లక్షల ప్రాజెక్టు తీసుకుంటే 50 లక్షల్లో 25 లక్షలు డైరెక్ట్గా సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీ రెండు దఫాలుగా వస్తుంది. 12.5 లక్ష ఫస్ట్ వస్తుంది, తర్వాత మీరు అంతా సెటప్ చేసుకున్న తర్వాత ఇంకో 12.5 లక్ష వస్తుంది. ఈ లబ్ధి పొందాలి అనుకుంటే డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీస్లో మీరు కలిసి నేను గొర్రెలు చేసుకోవాలంటే గొర్రెలు
అదే అమౌంట్ వాళ్ళే పెంచి కట్ చేసుకుంటారు. మళ్ళీ సపరేట్గా కట్టని అవసరం లేదు. ఒకసారి ఎన్రోల్ అవుతే అదే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఆ ఏజ్ లిమిట్ అయిపోయిన తర్వాత అది ఆగిపోతుంది. ఇక మీకు ఏం అమౌంట్ కట్ కాదు, ఆ స్కీమ్ అర్హత కోల్పోతారు, కట్ ఏం అవ్వదు అమౌంట్. ఎవరికైనా స్కీమ్ లేకపోతే ఫామ్ నింపిస్తే నేను రేపు చేసేసుకుంటా బ్యాంకులో, తనకు బ్యాంక్ దాకా రాను.
మాట్లాడినా కూడా చాలా విపులంగా మాట్లాడారు.
మనం ఈ వీడియో ద్వారా ఏదైతే చూసామో అది మన భాషలో మాట్లాడుతూ నేను మీకు విశదీకరించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి అందరూ వినండి. కులంకషంగా చెప్తాను, మీకు అర్థమయ్యే రీతిలోనే చెప్తాను. మనందరి ఇళ్లల్లో ఒకప్పుడు పొయ్యి ఉండేది. పొయ్యికి ఏం చేయాలి? ఊరు బయటికి 2 కిలోమీటర్లకు వెళ్ళి కట్టెలు తెచ్చుకోవాలి. కట్టెలు ఏమైనా మళ్ళీ తీసుకోరంగానే దొరుకుతాయా? కొడవలి తెచ్చుకోవాలి, ఇంకేదో పనిముట్లు తెచ్చుకోవాలి, అవన్నీ కష్టపడి తెచ్చుకోవాలి. ఆ రోజుల్లో నుంచి ఈ రోజు ఎక్కడికి వచ్చామండి? ఒక లైటర్తో పొయ్యిని వెలిగించుకున్నాం. దానికి కావాల్సినటువంటి సామాగ్రిని ఏర్పాటు చేసుకున్నాము. దానికి కావాల్సినటువంటి అన్ని రకాల వసతుల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజుల్లో పొగ వల్ల జరిగిన ఇబ్బందులన్నీ తొలగిపోయి ఈరోజు మన ఇళ్లల్లో ఎక్కడన్నా పొగ్గొట్టం చూస్తున్నామా? పొగ్గొట్టము చూస్తున్నామా? నాకు తెలిసి ఏ ఇళ్లలో ఇప్పుడైతే 100కి 99% ఇళ్లలో లేదు. ఎవరైనా ఇళ్లలో ఉంటే దయచేసి చెయ్యొచ్చు. ఈ ఊరు 100కి 100% లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ఎవరికైనా సరే మీ ఇంట్లో గ్యాస్ సౌకర్యం లేకపోతే మన కేంద్ర ప్రభుత్వం తరపు నుండి ఉజ్వల యోజన కింద ఇప్పటికిప్పుడు గ్యాస్ ఫామ్ అక్కడ నింపిస్తే 2 రోజుల్లో మీకు గ్యాస్ పొయ్యి అనేది మంజూరు చేయడానికి అన్ని రకాల శాంక్షన్స్ చేస్తారు. 1, 2, మనందరికీ ఆర్థికంగా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ కార్యక్రమం మొదలు పెట్టదలుచుకుంటున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల మా యొక్క రాక లేట్ అయింది, దానికి అందరూ క్షమించగలరు. మాకు వేరే బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలు పూర్తి చేసుకొని రావడానికి లేట్ అయింది కానీ వేరే విధంగా కాదు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో ముందుకెళ్లే భాగంగా గ్రామ సర్పంచ్ గారు అనేటువంటి శ్రీమతి సంధ్యారాణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ కోరుకుంటున్నాము. Welcome. అదేవిధంగా ఈరోజు గ్రామ కార్యక్రమంలో భాగంగా మన గ్రామం పుల్లేముల గ్రామ పంచాయతీ కార్యదర్శి అయినటువంటి ప్రభువర్ధన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్తూ ఇప్పటి వరకు మేము మీకు కొన్ని దృశ్యమాలిక అంటే వీడియో ద్వారా చూపించడం జరిగింది. అదంతా మనం మాట్లాడుకునే తీరులో లేదు, మనకు అర్థమయ్యే భాషలో లేదు. మనకు అర్థమయ్యే భాషలో మనం మాట్లాడుకునే విధంగా నేను అన్ని విశదీకరించి చెప్తాను.
ఈరోజు ప్రధానమంత్రి గారైనటువంటి మన గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుండి ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం మీకు ఏ రకంగా బ్యాంకు ద్వారా అందించాల్సిన సేవలు ఎలా అందిస్తుంది, అవి మీకు ఎంతవరకు చేరుకోగలుగుతున్నాయి, ఆ చేరే క్రమంలో మీకు ఎక్కడైనా లేట్ అవుతుందా, అలసత్వం అవుతుందా, ఎక్కడైనా కోఆర్డినేషన్ మిస్ అవుతుందా అనేది చూడటానికి మేము బ్యాంక్ తరపు నుండి మేము ఇక్కడ హాజరయ్యాము. అదేవిధంగా మాతో పాటు వైద్య శాఖ నుండి మన పుల్లెమల పంచాయతీ పిహెచ్సి నుండి డాక్టర్ గారు కూడా హాజరవ్వాల్సింది, మరి వారు కొన్ని కారణాల వల్ల రాలేదని గమనించాం మేము. అదేవిధంగా వ్యవసాయ శాఖ నుండి ఏఈఓ డిపార్ట్మెంట్ నుండి కూడా ఏఈఓ గారు రావాలి, వాళ్ళు కూడా రాలేదని మేము గమనించాము. ఏది ఏమైనా ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, ఫస్ట్ ప్రతిజ్ఞ ఒకటి ఉన్నది, ఆ ప్రతిజ్ఞ పూర్తి చేసుకొని కార్యక్రమంలో ముందుకు వెళ్దాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.